అందరికీ నమస్కారం. మీ Venkateswararao Chavakula, L.I.C agent. ముందుంది ముసలితనం, ముందుంది ముసలి పండగ అంటారు చాలామంది. మనకి ముసలితనం ముందుంది ముసలితనం. ఆ ముసలితనం అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. ముసలితనంలో మన పని మనం చేసుకోలేని పరిస్థితి, ఇంకొకరి మీద ఆధారపడే పరిస్థితి, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా చుట్టుముడుతూ ఉంటాయి ముసలితనంలో. అందువల్ల ఏంటంటే ముసలితనం మనం ఆనందంగా గడపాలంటే ఒక ఫైనాన్షియల్గా ప్లాన్ చేసుకోవాలి. ఎల్ఐసిలో జీవన్ ఉమంగ్ పాలసీ మనకి ముసలితనానికి మంచి ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్కి కరెక్ట్గా సరిపోయే పాలసీ జీవన్ ఉమంగ్ పాలసీ. ఇది ఏంటంటే మీకు ఎవ్రీ ఇయర్ కూడా ఒక అమౌంట్, అది మీరు పెన్షన్ అనుకోవచ్చు, ఆదాయం అనుకోవచ్చు, డివిడెండ్ అనుకోవచ్చు, ఏదైనా సరే ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ అనేది, ఫిక్స్డ్ ఆదాయం అనేది ఇస్తుంది. లైఫ్ లాంగ్ మీరు ఉన్నంతకాలం కూడా ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ అనేది మీ అకౌంట్లో క్రియేట్ అయిపోతుంది అమౌంట్. అందువల్ల ఏంటంటే ఉదాహరణకి మీరు జీవనోమంగం పాలసీలో ఉదాహరణకి ఒక 15 సంవత్సరములు మీరు పెట్టుబడి పెట్టగలిగితే 16వ సంవత్సరం నుంచి మీరు ఎంతకాలం జీవించి ఉంటే అంతకాలం కూడా మీకు ఒక అమౌంట్ అనేది అకౌంట్లో వేస్తారు. మళ్ళీ 5 ఇయర్స్ ఇచ్చి మానేయడం, 10 ఇయర్స్ ఇచ్చి మానేయడం ఉండదు. ఇంట్రెస్ట్ రేటు తగ్గించడం కూడా ఉండదు. మీరు ఉన్నంతకాలం కూడా ఆ అమౌంట్ అనేది మీ అకౌంట్లో క్రియేట్ అయిపోతుంది. మీకు ఏంటంటే ముసలితనంలో ఫైనాన్షియల్గా చాలా చక్కగా ఆ అమౌంట్ అనేది ఉపయోగపడుతుంది. మీరు ఉదాహరణకి ఎగ్జాంపుల్గా సంవత్సరానికి 35 సంవత్సరముల వ్యక్తి 1,09,716 రూపాయలు ఫస్ట్ ఇయర్ పడుతుంది ప్రీమియం. సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ 1,07,353 రూపాయలు పడుతుంది. 35 సంవత్సరముల వ్యక్తి 50వ సంవత్సరం వరకు కనుక, అంటే 15 ఇయర్స్ కట్టుకోగలిగితే 51వ సంవత్సరం నుండి 100వ సంవత్సరం వరకు ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా 1 లక్ష రూపాయలు అమౌంట్ అనేది ఎల్ఐసి తరపు నుంచి వస్తుంది 100వ సంవత్సరం వరకు.
మళ్ళీ మధ్యలో ఆపడం కానీ ఇంట్రెస్ట్ రేట్ తగ్గించడం కానీ ఉండదు. మీరు ఎంతకాలం జీవించి ఉంటే అంతకాలం కూడా ఆ అమౌంట్ అనేది ఇస్తారు. ప్లస్ మీ అమౌంట్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. మీ అమౌంట్ అంటే మీరు ఎంత 15 years pay చేసిన అమౌంట్, ఆ అమౌంట్ కూడా కార్పొరేషన్ దగ్గర ఉంటుంది కాబట్టి దానికి కూడా బోనస్ కలుపుతారు. మీకు ఎవ్రీ ఇయర్ 1,00,000 రూపాయలు ఇస్తూ దానికి కూడా బోనస్ అనేది కలుపుతారు. ఉదాహరణకు మనం పొలం కొనుక్కుంటే దానికి మనకి ఎవ్రీ ఇయర్ కూడా పంట అమౌంట్ అనేది వస్తుంది. ప్లస్ పొలం రేటు కూడా పెరుగుతుంది, వాల్యూ కూడా పెరుగుతుంది. అలాగే ఈ పాలసీలో మీరు ఏదైతే ఫండ్ అమౌంట్ అంటే మీరు కట్టిన అమౌంట్ ఉందో దాని వాల్యూ కూడా పెరుగుతుంది. ప్లస్ మీరు ఎవ్రీ ఇయర్ కూడా ఒక ఇన్కమ్ అనేది మీకు ఇస్తారు. చాలా చక్కని పాలసీ, మీకు ఓల్డ్ ఏజ్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి మీ కట్టిన అమౌంట్ ఎప్పుడు వస్తుంది? మీరు అమౌంట్ మీకు ఉన్నంతకాలం కూడా మీకు 1,00,000 రూపాయలు ఇస్తారు. మరి మీ అమౌంట్కి బోనస్ కలుపుతారు, ఎప్పుడు వస్తుంది? అది మిమ్మల్ని ఎవరైతే చూస్తారో ఆ ముసలితనంలో మిమ్మల్ని మీకు ఎవరైతే ఆసరాగా ఉంటారో అది కుమారుడు అవ్వచ్చు, కుమార్తె అవ్వచ్చు, మనవడు మనవడు ఎవరైనా సరే మిమ్మల్ని ఎవరైతే మీరు మీకు ఆసరాగా ఉండి మిమ్మల్ని చూసుకుంటారో వాళ్ళ పేర నామినీ పెట్టుకుంటే గనక నామినీ, ఆ నామినీకి మీ తదనంతరం అమౌంట్ అనేది మీరు ఏదైతే అమౌంట్ కట్టారో దాని అమౌంట్ ప్లస్ బోనస్ కూడా మిమ్మల్ని ఎవరైతే చూస్తారో వాళ్ళ నామినీ కింద మెన్షన్ చేసుకుంటే వాళ్ళకి ఇస్తారు అమౌంట్. అందువల్ల ఏంటంటే మీరు ఉన్నంతకాలం మీకు 1,00,000 రూపాయలు వస్తాయి. మీ తదనంతరం మిమ్మల్ని ఎవరైతే చూసారో వాళ్ళ మెన్షన్ చేసిన నామినీకి ఆ ఫండ్ అమౌంట్ మంచి అమౌంట్ అనేది మీకు వస్తుంది. ఇది ఎందుకు చేసుకోవాలంటే ఈ రోజున పిల్లలు బాగా చదివిస్తున్నారు, పిల్లలు మంచి చదువులు చదివిస్తున్నారు. వాళ్ళు ఉద్యోగరీత్యా దూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు, చాలా దూరం వెళ్ళిపోతున్నారు. హైదరాబాద్ అని, బెంగళూరు అని, పూణే, కొంతమంది విదేశాలు కూడా వెళ్ళిపోతున్నారు. అప్పుడున్న పరిస్థితులను బట్టి మన ముసలితనంలో పిల్లలు దగ్గరగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చూడొచ్చు, చూడకపోవచ్చు, అది మన చెప్పలేం. కానీ మనకంటూ ఒక ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం మనకు ఖచ్చితంగా ఉంది. చాలామంది తల్లిదండ్రులు నేను అబ్జర్వ్ చేశాను, పిల్లల చదువుల వరకే ఆలోచిస్తున్నారు, తర్వాత మన పరిస్థితి ఏంటనేది ఏ పిల్లల తల్లిదండ్రులు కూడా ఆలోచించట్లేదు. మా పిల్ల డాక్టర్ అవుతే చాలు, మా బాబు ఇంజనీర్ అవుతే చాలు, ఓకే వాళ్ళు మీరు కష్టపడి చదివించుకుంటారు అవుతారు. తర్వాత ఓల్డ్ ఏజ్ ప్లానింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి.
మీ పిల్లల బాధ్యత చూసుకోవాలి, ప్లస్ ఓల్డ్ ఏజ్ ప్లానింగ్, ముసలితనంలో మన పరిస్థితి ఏంటనేది కూడా ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. నేను మొన్న యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, ఒక ఆయనది. మీ అమ్మాయి ఎక్కడ ఉందంటే అమెరికాలో ఉంది, మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడంటే లండన్లో ఉన్నాడు, మీరు ఎక్కడ ఉన్నారంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నాడని చెప్తున్నాడు. పిల్లలు వెల్ సెటిల్డ్, ఈయన ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నాడు. అందువల్ల ఏంటంటే మీ పిల్లలకి ఎవరెవరు ఎంతోకొంత ఫీజు కడుతూ ఉంటారు, వాళ్ళ స్టడీని బట్టి ఇద్దరు పిల్లలు ఉంటే వెనక లక్ష పైనే 2 lakhs లక్ష అలా కడుతూ ఉంటారు. ఇది కూడా ఒక 15 సంవత్సరాలు మీరు ఫీజు కడుతున్నాం అనుకుని, పిల్లలకి ఫీజు కడుతున్నాం అనుకునే ఉద్దేశంతో సంవత్సరానికి ఆ అమౌంట్ మీరు ఒక 15 ఇన్స్టాల్మెంట్లు మీరు కట్టి వదిలేస్తే ఆ పాలసీ మిమ్మల్ని వదలదు. ఇంకా మీరు 15 సంవత్సరాల పాలసీని మీరు పోషిస్తే ఆ పాలసీ మిమ్మల్ని జీవితాంతం పోషిస్తుంది. మీరు ఉన్నంతకాలం కూడా ఆ పాలసీ మీకు ప్రతి సంవత్సరం కూడా ఒక అమౌంట్ అనేది మీకు అందిస్తుంది. ముసలితనంలో మీరు చాలా హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు అమౌంట్ అనేది. అందువల్ల ఏంటంటే L.I.C వారి జీవన ఉమంగ పాలసీ అనేది చాలా చక్కగా డిజైన్ చేసిన పాలసీ, చాలా మంచి పాలసీ. దీని వివరాలు ఇంకా మీకు ఏదన్నా డీటెయిల్స్ ఏదన్నా కావాల్స్తే కనుక నా నెంబర్ 6302649397, మరొక నెంబర్ 9494747852. కింద డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఈ జీవన్ ఉమంగ్ సంబంధించిన వివరాలు ఏదైనా కావాల్స్తే నాకు కాల్ చేస్తే వివరాలన్నీ కూడా నేను వివరంగా చెప్తాను. ఖచ్చితంగా కూడా మీ ముసలితనాన్ని ప్లాన్ చేసుకోండి.